హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చామండి. షాప్ నేమ్ వచ్చేసరికి మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ అండి. ఈ రోజు అయితే స్పెషల్గా మీకోసం, సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయకుండా.
హలో సార్, బాగున్నారా అండి?
ఎప్పుడు బాగుంటానమ్మా,
ఓకే, ఏంటండి ఈరోజు కలెక్షన్ ఏంటి?
చెప్తా. చిన్న సీక్రెట్,
సీక్రెటా? ఓకే. సో పట్టు సారీస్, ప్యూర్ పట్టు సారీస్.
ప్యూర్ 4 మీటర్లు రావచ్చు, 5 రావచ్చు, 6.5 రావచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. డ్యామేజీ
ఉంటుందనే ఓకే ఓకే,
అనే కొనుక్కోండి, కన్ఫర్మ్ ఉంటాయి అని కొనుక్కోండి.
డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి,
చెకింగ్ లేదు.
చెక్ చేయరు.
షాప్కి వచ్చేవాళ్ళు ఆఫ్లైన్ క్యాషే కావాలి.
ఓకే, సీక్రెట్ అని ఇన్ని రూల్స్ చెప్తున్నారు ఏంటి సార్ మీరు?
ఫోన్పే అయితే 50 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. అసలు సీక్రెట్ ఉంది ఇంకోటి,
స్టార్టింగే ఇన్ని రూల్స్ చెప్పేస్తున్నారు. Green and maroon colour combination అండి. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా మనకు ఆ లైన్స్ టైప్లో వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. సో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది.
యాక్చువల్ దీనికైతే డ్యామేజ్ రాలా.
అవును, అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది.
అన్ని చీరలు ఓపెన్ చేయం కాబట్టి 2-3 చీరలు ఓపెన్ చేస్తాం.
ఓకే, అండ్ ఇది మనకు peacock blue colour with maroon colour combination అండి. Navy blue and gold colour combination వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, rare colour combination. Okay, lotus డిజైన్తో ఉంటుంది. And next beautiful colour. Okay, wine colour with pink కాంబినేషన్తో. అండ్ మరొక super colour combination, blue colour. So price ఎట్లా? అదే సీక్రెటా? ప్రైస్ చెప్పేసేస్తే ఇక టెన్షన్ లేకుండా చూడొచ్చు హ్యాపీగా.
ముందు ఆంక్షన్లు ఉన్నాయి, 4 నుంచి 5 రావచ్చు, 6.5 రావచ్చు.
ఓకే
డ్యామేజ్ ప్యూర్ 2000 నుంచి 3000 దాకా ఉంటుంది ఐటమ్ ఇది.
ఓకే,
అంత ఐటమ్ కూడా ఇదే ఐటము ఒక ఫ్రాపిల్ ఒక మీటర్ కొనాలంటే 350 రూపాయలు ఉంది. కానీ అది 4 రాని 4 కొనాలని ఎంత అవుతుంది? 1400 రూపాయలు అవుతుంది. అది ముఖ్యమా? నీ రేట్ ఇచ్చే తక్కువ రేటు ముఖ్యమా మీకు?
తక్కువ రేటే కదా.
ముఖ్యం కదా. కేవలం 350 రూపాయలకే ఇస్తున్నా, 50 రూపాయలు.
350 రూపాయలకి Any sorry.
10-20 saris video call ఉంది.
ఓకే
యాక్చువల్గా అయితే నిన్న మేడం గారు రావడానికి కుదరలేదు. ప్లస్ ఏంటంటే నిన్న వస్తే నిన్న వీడియో రిలీజ్ అయిపోయి ఆల్రెడీ 2 వీడియోలు అయిపోయినాయి. కాబట్టి మేడం గారి కోసం 2 వేలు ఆఫీసే.
ఓకే
ఎందుకంటే అందరూ ఉండాలి, అందరిలో నేను కూడా ఉండాలి, అన్ని ఛానళ్ళు ఉండాలి, అలానే మన ఛానల్ కూడా ఉండాలి.
ఓకే
ఫ్యాషన్ హోమ్ కూడా మంచి ఫేమస్ అది.
ఓకే.
ఓకేనా?
సో వన్ బై వన్ శారీస్ అన్నీ కూడా చూపిస్తున్నాం, చూడొచ్చండి. నచ్చిన వాటిని చక్కగా ఆ టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్.
ఇలా బార్డర్స్ వస్తాయమ్మా,
ప్రతి శారీకి కూడా బార్డర్ అనేది వస్తుంది. Okay, next sari light grey కూడా కాదండి, లైట్ గ్రీనిష్ గ్రే టైప్లో వచ్చింది కలర్ అయితే.
గచ్చకాయ కలరు.
చాలా రేర్ కలర్. అండ్ మరొక beautiful colour option. Next sari.
సరుకు అందుబాటులో ఉండగలుగుతాయి, ఎందుకంటే ఆటోమేటిక్గా ఆఫ్లైన్ వచ్చేస్తాను నా దగ్గరికి.
అవునవును, స్టాక్ అవైలబిలిటీని బట్టి మీకు ఇవ్వడం జరుగుతుందండి. బట్ త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓపెన్ చేసినాం ఇది కూడా
అండ్ ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది. సో కస్టమైజేషన్ పర్పస్ కానీ తీసుకోండి, మీకు డ్యామేజ్ ఏమీ లేకుండా చక్కగా శారీ అంతా విత్ బ్లౌజ్తో వస్తే హ్యాపీగా మీరు శారీగా యూస్ చేసుకోవచ్చు. లేదు కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. Okay, nice. Okay,
ఏమి రాలా.
బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్తో వస్తుందండి.
మమ్మల్ని ఓపెన్ చేసి మాత్రం ఇయ్యద్దమ్మా, వీడియో షూటింగ్లో ఉన్నాయి ఇవి.
And next beautiful sari. Okay, maroon colour, design change అవుతుందండి. ఒకటే కలర్ వచ్చినా కూడా డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
4 మీటర్లు వచ్చినా హ్యాపీగా ఉండొచ్చు, ఎందుకంటే పిల్లల లంగాలు లాంగ్ ఫ్రాకులు కుట్టించుకోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు.
అవును, ఫ్రాక్స్కి ఆ టైప్కి కూడా బాగుంటుంది. ఓకే ఓకే, కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్. ఎక్సలెంట్ అండి.
ఈ 2 మీటర్లు వచ్చింది అయినా 350.
ఓకే, 2 మీటర్స్ వచ్చినా అదే కాస్ట్ ఉంటుంది. బట్ క్లాత్ చాలా బాగుందండి. అండ్ అవునవును.
హై బ్రాండ్ క్లౌడ్ అది ఎంత
అండ్ మరొక super colour. And next beautiful colour. Okay, nice. Okay, okay. So colours అయితే చాలా చాలా బాగున్నాయండి. డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు హై క్వాలిటీలో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక beautiful colour, white and gold అండి. డ్రాప్ బుటీ టైప్లో వచ్చింది. ఓకే, నైస్.
చీర జాకెట్
శారీ అండ్ బ్లౌజ్ వస్తుంది.
అంటే ఇంత వెయిట్లెస్గా ఉందంటే 4 మీటర్లు ఉన్నా కాదు, చీర జాకెట్ ఉంది.
అంటే లైట్ వెయిట్ ఉంది శారీ అయితే.
ఓకే, గోల్డ్ కలర్ వస్తుందండి. కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసరికి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే వస్తుంది. హ్యాపీగా తీసేసుకోవచ్చు కస్టమైజేషన్ పర్పస్కైనా. అండ్ అలాగే మీకు వచ్చేసరికి ఆ శారీ పర్పస్కి కూడా తీసుకోవచ్చు. అంటే మీకు కరెక్ట్ మెజర్మెంట్ కనుక వస్తే శారీ పర్పస్కి కూడా బాగుంటుంది. క్వాలిటీ అయితే మాత్రం the best quality ఉంటుందండి. ప్రైస్ అయితే చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంది. అండ్ మరొక సూపర్ కలర్, నెక్స్ట్ కలర్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మరొక beautiful sari. Okay, next. Okay, nice dark pink colour. Okay, nice gold colour, green and maroon colour.
చాలామంది నాకు 50 చీర కొంటాం, చీర 10 రూపాయలు 20 రూపాయలు తగ్గిస్తాను. మీరు బేలు కొన్నా రూపాయి కూడా తగ్గింది.
అదే కాస్ట్ ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ అండి ఇస్తుంది ఇక్కడ. సో అందువల్ల ఏంటంటే మీకు హోల్సేల్కి వేరే కాస్ట్ అనేది ఉండదు, ఇస్తుంది హోల్సేల్ కాబట్టి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా రిచ్గా ఉన్నాయండి ఈ శారీస్ అయితే. ఓకే, నెక్స్ట్ పేస్టల్ కలర్.
ఎంత బాగుంది చూడండి.
నిజంగా క్లాత్ కూడా సూపర్ ఉందండి, అసలు చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నెక్స్ట్ కలర్, మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే, పికాక్ డిజైన్తో చాలా బాగా వచ్చింది. నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. డిజైన్స్ అయితే కొత్త కొత్త డిజైన్స్ అండి. ఓకే, లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. Okay, nice. Nice. Okay,
అమ్మా
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
చీరలమ్మా
చాలా బాగుందండి డిజైన్ అయితే, ఎంత రిచ్గా ఉందో అసలు, అసలు మిస్ చేసుకోవద్దు. కస్టమైజేషన్ పర్పస్కి కావచ్చు, లేకపోతే శారీ పర్పస్కి కూడా చాలా బాగుంటాయి. అండ్ మరొక సూపర్ కలర్, నైస్. ఓకే, మంచి బ్రైట్ కలర్స్ అండి. లైట్ పేస్టల్స్ ఉన్నాయి అండ్ బ్రైట్ కలర్స్ రెండు కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్
బేరం ముందు ఆఫ్లైన్ జరుగుతుంది చూడండి. బేరం
ఆఫ్లైన్ జరుగుతూనే ఉందండి. అండ్ మరొక సూపర్ కలర్ అండ్ మరొక నైస్ కలర్ కాంబినేషన్. ఓకే,
ఉదయం 11 గంటల స్టార్ట్ అవుతుంది ఆన్లైన్ మంది ఓపెనింగ్. ఈవినింగ్ 7:30కి క్లోజ్ అయిపోతుంది.
ఓకే,
తర్వాత మళ్ళీ కావాలంటే రేపు మార్నింగే ఎవరన్నా కావాలంటే వాట్సాప్లో మీరు ఫోటోలు సెండ్ చేస్తే చాలు, ఎర్లీ మార్నింగ్ చూస్తాం అవి.
నెక్స్ట్ డేనే స్టార్ట్ అవుతుంది. ఓకే, Next colour.
మళ్ళీ దయించి ఫోన్లు చేయొద్దు.
ఓకే,
12 గంటలకు, 1 గంటలు, 2 గంటలు, 3 గంటలకు ఫోన్లు వస్తున్నాయి.
కాల్స్ వస్తున్నాయి.
పనుకునేది నేను 2 గంటలు. ఆ 2 గంటలకు ఫోన్ మాట అంటే
లేదు. ఓకే, సో మీకు ఏదైనా ఆ రోజు ఏదైనా రిప్లై ఇవ్వకపోతే నెక్స్ట్ డే కన్ఫామ్గా రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. Next colour. Okay, colours అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Nice. Next beautiful colour. Okay, nice. Okay, మరొక సూపర్ కలర్, మంచి maroon colour combination. Nice colour combination. ప్రతిదీ కూడా చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం. Okay, nice. Next beautiful sari. Okay, Paithani border వస్తుంది, బ్లాక్ అండ్ గోల్డ్ అండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. Nice. Next beautiful sari, leaf pattern design వస్తుంది. నైస్ మ్యాంగో ప్యాటర్న్ డిజైన్.
నేను చెప్పినా ఒకటే రేటే, మా ఎంప్లాయ్ చెప్పినా ఒకటే రేటే.
ఎవరు చెప్పినా ఫిక్స్డ్ అంటే మీకు హోల్సేల్ ఇస్తున్నారండి.
ఒకటి మీరు బాగా చేశారంటే ఒక వస్తువు ఓకే మేనేజ్ చేస్తాం, ఇబ్బంది లేదు. ఇంకో వస్తువు ఉండదు, 300 రూపాయలు యాడ్ చేస్తాం.
<chuckles> తెలియదు కదా.
తెలుసుకోగలుగుతారు మీరు?
అవును, ఇస్తుంది చాలా తక్కువ కాస్ట్కి కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి.
ఆ బార్గెన్ చేయొద్దు.
ఆన్లైన్ ఉన్న వాళ్ళైతే చక్కగా నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి, నీమ్ జరీతో చాలా బాగా వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్.
ఇదిగోండి, ఇందులో మాయా మంత్రం ఉండదు, వస్తే చూపించేస్తా అంతే.
డ్యామేజ్. ఓకే, అండ్ మరొక super colour. Next beautiful sari. And మరొక సూపర్ డిజైన్ అండి.
లెంత్ ఉందమ్మా
ఉంది సార్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కాసిందమ్మా.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ శ్రీకృష్ణ శారీస్ మీ అందరికీ కూడా తెలుసు, మంచి హోల్సేల్గా saris, dresses, night wear.
Wholesale కన్నా ముందు ఇచ్చే మాట విలువ ఉండాలి. వచ్చిన కస్టమర్కి హ్యాపీగా చూసుకోవాలి. డబ్బు ఉంటుంది ఎవరికి పోయిద్ది. పేరు సంపాదించాలంటే ఎవరి వల్ల కాదు. ఆ పేరు సంపాదించాలంటే ఏ పల్లెటూరుకి వెళ్ళినా సరే, చిన్న షాప్ పెట్టుకున్నా సరే, ఆ పేరే కాపాడుతుంది. ధనం ఎప్పుడూ కాపాడదు.
అవును. అండ్ మరొక సూపర్ శారీ అండి. ఓకే, నైస్ లతల డిజైన్ అండి ఇది అయితే. ఓకే, డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. కస్టమైజేషన్ పర్పస్కి అయినా అండ్ శారీ పర్పస్కి అయినా కూడా బాగుంటుంది కలెక్షన్. శారీ చూడండి ఎంత బాగుందో అసలు.
ఇది ప్యూర్ అండి, ఇది శారీ కాదు, ప్యూర్. ఇది
క్లాత్ వచ్చింది 2.5 మీటర్ లంగాకి.
2.5 ఉంది. చిన్నపిల్ల కుట్టించుకోండి, కొనాలన్న పెట్టి కొనలేము. ఇది మీటర్ వేరు కూడా ఉంటుంది.
అవునవును
ఇది ప్యూర్. ఇది
అవును, లంగా జాకెట్లకి, ఫ్రాక్స్కి, లెహంగాస్కి అట్లా హ్యాపీగా మీరు స్టిచ్చింగ్ చేయొచ్చండి.
కొంతమంది అన్ని శారీస్ అని చెప్తారు, మనకి ఇష్టం ఉండదు. చెప్తా నచ్చితే కొంట, లేకపోతే లేదు.
ఓకే, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. మరొక beautiful colour, dark wine and Rama green combination. మరొక super colour combination. Next peach and green colour combination and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్స్ట్ శారీ చాలా బాగుంది ఇది కూడా, blue and maroon combination, sea green and navy blue colour combination వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ మరొక super sari. Next beautiful sari.
Sankranti పండగ వచ్చిందంటే కొత్త అల్లుడిని కొత్త కోడల్ని ఇంటికి పిలుచుకుంటారు.
అవునవును
గారెలు బూరెలు అరిసెలు తెచ్చి పెడతారు.
అవును
కానీ ఆ సంక్రాంతి పండుగ చూశారు. కానీ ఈ పండగ పోయినాక డైలీ శ్రీకృష్ణుల గారెలు బూరెలే.
అవును అవును, ఎవ్రీడే ఫెస్టివలేనండి నిజంగా.
పండగ ముఖ్యంగా నాకు, తర్వాత రోజులు ముఖ్యం.
అంత మంచి కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు మనము ఇస్తూనే ఉంటాం అనమాట. సార్ అంతకు మించిన కలెక్షన్ తెస్తూనే ఉంటారు. అండ్ ప్రైస్ కూడా ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటుంది. సో హ్యాపీగా రీసేల్ పర్పస్ కావచ్చు, లేకపోతే మీరు డైలీ వేర్ చేసుకునే దానికి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక డిజైన్
ఫేక్ మెసేజ్లు నమ్మొద్దు, నమ్మితే మీరే లడ్డు లాంటి ఐటమ్ మిస్ అయిపోతారు.
అంతే అండి. ఇది సీక్వెన్స్ వచ్చిందండి డిజైన్ అంతా కూడా మీకు. అండ్ మరొక సూపర్ కలర్, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్స్ట్ శారీ. ఓకే, మంచి థిక్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్స్ అయితే సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
చివరిలో ఒక శారీ ఓపెన్ చేస్తానమ్మా, ఎందుకంటే నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది కాబట్టి, భోజనం లెంత్ భోజనం కూడా ఉంది కాబట్టి అన్నీ చూసుకుంటాను. ఏ శారీ ఓపెన్ చేయమంటావమ్మా? ఇది ఓపెన్ చేయమంటావా?
చేయండి. బాగుందండి కలరు, గోల్డ్ హాఫ్ వైట్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. సో ప్రైస్ అయితే మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. బల్క్గా కావాలి అనుకున్నారు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
మళ్ళీ చెప్తున్నా, 4 నుంచి 6 మీటర్లు 6.5 దాకా వస్తుంది. డ్యామేజ్ అయినా కొనుక్కోండి.
మీకే లాభం, నాకు లాభమే, నాకు తక్కువ వస్తుంది, రీసేల్స్ చాలా వస్తుంది.
అవునవును.
చెకింగ్ చేసుకోండి. ఆ అవసరం మీటర్ 250, 300 అమ్ముకోండి.
అవును, మీటర్ లెక్కన అమ్మినా కూడా కాస్ట్.
శారీ ఉందనుకోండి, శారీ 1000 అబోవ్ అమ్ముకోండి. నేను చెప్తున్నా ఇప్పుడు 1000 రూపాయలు పైన అమ్ముకోండి, దొరకని ఐటమ్ ఇది.
ఓకే ఓకే.
అనుకోకుండా మనకు వచ్చింది కాబట్టి ఒక బెయిల్ మాత్రం మన ఛానల్ గురించి కాబట్టి ఇస్తున్నాను.
ఫ్యాషన్ హోమ్ ఛానల్ కోసం ఇచ్చారండి.
నెక్స్ట్ లెహంగాలకు వెళ్ళిపోదాం.
ఓకే, సూపర్ అండి. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.